Bigg బాస్లో ప్రతి వారం లాగానే ఈ వారంలో కూడా బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ చాలా హీట్ వాతావరణం మధ్య జరిగింది. గడిచిన మూడు వారాల్లో బిగ్ బాస్ హౌస్ నుండి బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అభయ్ బయటికి వెళ్లిపోయారు. ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్లేందుకు ప్రేరణ, నబిల్, మణికంఠ, సోనియా, ఆదిత్య ఓం మరియు పృథ్వీరాజ్ నామినేట్ అయ్యారు. వీరిలో టాస్క్లు ఆడడంలో కానీ, నామినేషన్ సమయంలో బలంగా తన గొంతు పైకి లేపి మాట్లాడడంలో కానీ హౌస్లో అందరికంటే వీక్ ఆదిత్య ఓం అని చెప్పొచ్చు. ఆయన వయస్సు నలభై ఎనిమిదేళ్లవ్వడం వల్ల ఆయన తనకు ఎంత సాధ్యమవుతుందో అంతవరకు బలంగా ఆడుతున్నాడు. కానీ పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే హౌస్లో అందరికంటే వీక్. ఆ కోణంలో ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుండి ఆదిత్య ఓం ఎలిమినేట్ అవ్వాలి. కానీ బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు ఆడడం ఒకటే కాదు, ప్రేక్షకులు క్యారెక్టర్ని కూడా చూస్తారు. ఆ కోణంలో చూస్తే ఆదిత్య ఓం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే the best అని చెప్పొచ్చు. గత వారంలో కానీ నిన్న జరిగిన నామినేషన్స్లో కానీ ఆదిత్య ఓంని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చాలా అవమానించారు. కానీ ఆయన మాత్రం కంట్రోల్ తప్పకుండా నోరు జారకుండా ఉన్న విధానం ప్రేక్షకులకు బాగా నచ్చింది. అందుకే గడిచిన మూడు వారాల కంటే ఈ వారం ఆదిత్య ఓం గ్రాఫ్ ఓటింగ్లో బాగా పెరిగింది. ఆయన ఎలిమినేట్ అయ్యేందుకు ఛాన్స్ వంద శాతం లేదు. అలాగే నబీల్కి ఇంతటి ఫాలోయింగ్ ఉందని ఆయన నామినేషన్స్లోకి వచ్చే వరకు ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ఆయన అందరికంటే అత్యధిక ఓటింగ్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాతి స్థానంలో ప్రేరణ కొనసాగుతుంది. ఇక అందరికంటే తక్కువ ఓట్లతో డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారా అంటే అది సోనియానే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మిగిలిన కంటెస్టెంట్స్తో పోలిస్తే ఈమెకు పడిన ఓట్లు పావు శాతం కూడా లేవు. నిఖిల్, పృథ్వీ గేమ్ని ఒక స్ట్రాటజీ ప్రకారం నాశనం చేయాలి అనుకోవడం, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్పై ఆమె నోరు జారే విధానం, ఇవన్నీ చూస్తే ఆడియన్స్కి చాలా చిరాకు వస్తుంది. గత సీజన్లో శోభా శెట్టికి చాలా తల పొగరని అనుకున్నారు. సోనియాను చూస్తే ఆమెకు పది రెట్లు ఎక్కువ తల పొగరు ఉన్న అమ్మాయిగా ఆడియన్స్కి అనిపించింది. అందుకే అంత తక్కువ ఓటింగ్ పడుతుంది. మేనేజ్మెంట్ కోటాలో ఆమెని బిగ్ బాస్ టీం ఉద్దేశపూర్వకంగా రక్షిస్తే సేవ్ అవ్వాల్సిందే, కానీ ఆమెను ఈ వారం ఎలిమినేట్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు అని ఓటింగ్ చూస్తుంటే అర్థమవుతోంది.